V cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
ఈ ప్రజాయాత్ర జగన్ పరిపాలనకు వీడ్కోలు యాత్ర అన్నారు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ సోమవారం తెనాలి మండలం సంగం జాగర్లమూడి నుండి ప్రజాయాత్ర ప్రారంభించారు. తొలి రోజున సంగం జాగర్లమూడి, అంగలకుదురు, చేవావారిపాలెం వరకు కొనసాగింది. ఈ ప్రజాయాత్రలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రజా సమస్యలను తెలుసుకుంటూ పాదయాత్ర కొనసాగించారు. తొలుత దేవాలయాల్లో పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మరో మాజీ మంత్రి నక్కా ఆనందబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ జగన్ పరిపాలనలో అరాచకాలు, అవినీతి, వ్యవస్థల్ని నిర్వీర్యం చేయటం, కులతత్వాన్ని మతత్వాన్ని రెచ్చగొట్టడమే కాకుండా ప్రజా వ్యతిరేక విధానాల్ని అవలంబిస్తున్న ఈ పాలన మాకొద్దు అంటూ ఈ ప్రజాయాత్ర కొనసాగుతుందన్నారు. పార్టీ ఇచ్చిన ఆదేశాల మేరకే ఈ యాత్ర చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించి.
జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే చంద్రబాబు.
ఈరోజు ఈ ప్రజాయాత్ర జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి వీడ్కోలు చెప్పడానికి, ఎందుకంటే నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో వీళ్ళు చేసినటువంటి అరాచకాలు, మనం చూసినటువంటి అవినీతి, వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేయటం, నిర్వీర్యం చేయటమే కాకుండా మన చేతుల్లోకి, పాలకుల చేతుల్లోకి తీసుకొని వాళ్ళ మోచేతి నీళ్లు తాగేలాగా చూసుకొని ఈ రోజున కులతత్వాన్ని, మతత్వాన్ని, వర్గతత్వాన్ని, ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ఈ రోజున ఈ పాలనకి చరమగీతం పాడాలనేదే. మరి ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో చెప్పేది ఎక్కువ మాటలు, చేసేది శూన్యం. ఎందుకంటే ఏ గ్రామంలో తీసుకున్నా కూడా నియోజకవర్గ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఇచ్చిన హామీలు వట్టి నీటి మూటలుగా మారిపోయినటువంటి సందర్భంలో ప్రజలకి మేలు చేశామని సంక్షేమ ముసుగులో పేదవాడికి అందాల్సినటువంటి నిధుల్ని అవినీతిమయం చేసినటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం. రాజకీయాలంటే అపహాస్యానికి గురయ్యే సందర్భంలో, నాయకులంటే అవినీతికి ఆలవాలం అయిపోయారు అనే భావన ఏర్పడిన సందర్భంలో ఒక స్వచ్ఛమైనటువంటి పాలనని, పారదర్శకతతో కూడినటువంటి ప్రభుత్వాన్ని ఏర్పరచడమే కాకుండా వచ్చిన తర్వాత ఏమి చేస్తామనేది ముందుగా చెప్పినటువంటి మేనిఫెస్టోని ఈ రోజున బాబు గారు షూరిటీ, భవిష్యత్తుకి గ్యారంటీ అనే భావాన్ని ప్రజల్లో తీసుకునేందుకు రిజిస్టర్ చేయడానికి ఈ రోజున ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈనాడు ఏ రాష్ట్రంలో కానీ ఏ ప్రభుత్వం కానీ ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టడం కానీ దాన్ని ప్రజల్లో తీసుకెళ్ళటం కానీ జరగలేదు. ఈ రోజున ఈ ప్రజాయాత్ర ద్వారా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నం. అంతేకాకుండా ఏ రకంగా ఈ పాలన జరిగింది, ఇప్పటి వరకు ఏ రకమైనటువంటి మాటలు చెప్పారు, ఏ రకంగా వ్యవసాయాన్ని సమూలంగా నాశనం చేశారు, విద్యార్థి దగ్గర నుంచి యువకుల దగ్గర నుంచి మహిళలకు ఇచ్చిన మద్యపాన నిషేధాన్ని ఏ రకంగా అమలు చేయలేకపోతుంది. స్వయంగా ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ రెండు వేల ఇరవై నాలుగు లోపల నేను మద్యపానాన్ని నిషేధం చేయకపోతే నేను ఎన్నికలకి రాను అని చెప్పి మాట తప్పను, మడం తిప్పను, నేను వస్తున్నా, నేను చూస్తున్నా అనే మాటలకి అర్థం లేనటువంటి పాలనని ఇవాళ మనం చూసాం. ఈ పాలనని తుదిముట్టించాలి, వీడ్కోలు పలకాలి. అందుకే రా కదిలిరా ఆనాడు తెలుగుదేశం పిలుస్తుంది, రా కదిలిరా అన్న నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ తెలుగుదేశాన్ని ఏర్పరిచినప్పుడు వ్యవస్థాపక అధ్యక్షుల నేతృత్వంలో తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలిరా అంటే ఉవ్వెత్తున లేచిన తరంగంలాగా అన్ని వర్గాల ప్రజలు, అశేష ప్రజానీకం తరలి వచ్చినటువంటి సందర్భం. ఎందుకంటే ఆనాడు సమాజంలో పట్టిన చీడ, పీడ, అవినీతి వీటిలన్నింటినీ వదిలించుకోవాలనే భావన, అదే భావన ఈ రోజున ప్రజల్లో కలుగుతూ ఉంది.